మీకు తెలుసా జగన్నాథ స్వామిని చేతులు కాళ్ళు లేకుండా ఎందుకు చిత్రీకరిస్తారో? పూరి జగన్నాథ స్వామి హిందూ సాంప్రదాయంలో అత్యంత ప్రత్యేకమైన రూపం కలిగిన భగవంతుడు. సాధారణ విగ్రహాలకు భిన్నంగా జగన్నాథ స్వామికి చేతులు కాళ్ళు ఉండవు. ఈ ప్రత్యేక రూపంలో ఎందుకన్న ప్రశ్న భక్తులందరికీ ఆలోచింపజేసేదే. ఒక పురాణ కథ ప్రకారం రాజు ఇంద్రద్యుమ్నుడు దైవశిల్పి విశ్వకర్మ చేతంట జగన్నాథ స్వామి విగ్రహం చేయమని ఆదేశించారు. విశ్వకర్మ అనుమతించి విగ్రహం పూర్తి అయ్యే వరకు ఎవరు తనను చూడరాదని చెప్పారు. అయితే రాజు తన ఆతురతతో ఒక ప్రక్రియ మధ్యలో భంగం కలిగించారు. విశ్వకర్మ విగ్రహాన్ని పూర్తి చేయకుండా వెళ్ళిపోయాడు. కానీ ఆ పూర్ణ రూపాన్ని దైవంగా శ్రేష్టమైనదిగా భావించారు. సాంప్రదాయ దృష్టితో చూస్తే అయితే ఈ రూపం దేవుని ఆత్మిక స్వరూపాన్ని వ్యక్తపరుస్తుంది. దేవుని స్వరూపం శారీరకంగా పరిమితులకు అతీతమైనది, అన్ని వర్గాల ప్రజలకు సమానంగా చేరువగలదు ఈ రూపం సూచిస్తుంది. జగన్నాథ స్వామి రూపం మనకు శారీరక రూపాన్ని కాకుండా ఆత్మీయత ప్రాముఖ్యత ఇవ్వమని మరియు వర్గాలను ఆయన సమానంగా ఉంటారని గుర్తు చేస్తుంది.